హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన వారాల్ని జర్మన్లో ఏమంటారో తెలుసుకుందాం. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. చూడండి, వారాలు డేస్ ఆఫ్ the week అంటే డి ఓకన్ టాగా. డి అనేది ఇక్కడ ఆర్టికల్ the అని అర్థం. ఓకన్ అంటే వీక్ అని, టాగ్ అంటే లైక్ రోజు అని. అంటే డే, దీంట్లో దీని అర్థం ఏంటంటే డి ఓకన్ టాగా అంటే వీక్ డేస్ అని, the week days అని. ఏమేమి ఉన్నాయో చూద్దాం, ఓకేనా? మోన్ టాగ్, టాగ్ అనొచ్చు, టాక్ అనొచ్చు. చూడండి మీరు, మోన్ టాగ్ మండే సోమవారం, డీన్స్టాగ్ ట్యూస్డే మంగళవారం, మిట్వోక్ వెడ్నెస్డే బుధవారం, డోనర్స్టాగ్ థర్స్డే గురువారం, ఫ్రైటాగ్ ఫ్రైడే శుక్రవారం, జామ్స్టాగ్ సాటర్డే శనివారం, జోన్టాగ్ సండే ఆదివారం. నెక్స్ట్ దస్ ఓకన్ ఎండే అంటే ఏంటంటే వీకెండ్ అనమాట. వారాంతాన్ని దస్ ఓకన్ ఎండే అంటారు. డేయర్ టాక్, ఇందా చెప్పా కదా టాక్ అంటే రోజని, డేయర్ టాక్ అంటే the day రోజు. Okay friends, thank you so much. Please like, share and subscribe to Learn Dude Learn. Bye.